పోద్దు పోలే. చేతి పట్టట్టు పోతే
చరిత్రలోనే అయితే అన్న చరిత్రలోనే ఆగమైతే. వీడు ఎంతసేపు పెడతాడు?
ఈరోజు జెండా కార్యక్రమానికి వచ్చినటువంటి కోటగిరి మండల కోటగిరి గ్రామ ప్రజలందరికీ మా మార్కెట్ కమిటీ తరపున శుభాకాంక్షలు. ఈ జెండా నిర్వహించడానికి కారణం 1947లో మనకు ఏదైతే స్వాతంత్రం వచ్చిందో భారతదేశానికి, ఆ రోజు మన తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం రాలేదు, నిజమైన స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే నిజాం పరిపాలనలో ఉన్నది మన హైదరాబాద్ రాష్ట్రం. మన రాష్ట్రం నిజాం పరిపాలనలో ఉన్న రోజు మరి 1947 నుంచి 1948 13 నెలల కాలం మన హైదరాబాద్ వాసులు చాలా కష్టపడి నిజాం రజాకారులను వ్యతిరేకంగా పోరాడి 17 సెప్టెంబర్ 1948 నాడు మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లో కలపడం జరిగింది. ఆ కారణంగానే 17 సెప్టెంబర్ని జెండా ఆవిష్కరణ కార్యక్రమంగా జరుపుకోవడం ఆనాటి నుంచి ఈ రోజు వరకు జరుగుతూ ఉంది. మరి ఈరోజు 2023 డిసెంబర్ నాడు తెలంగాణ రాష్ట్రానికి ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడడంతో ఆ యొక్క ప్రజాపాలన ప్రభుత్వంలో కూడా ఆనవాయితీగా 17 సెప్టెంబర్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించాలని ప్రజా ప్రభుత్వం చెప్పడంతో మరి గ్రామ గ్రామాన ఆఫీసులలో కానీ, మండలాల్లో కానీ, జిల్లా స్థాయిలలో అన్ని కార్యక్రమాలలో కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మార్కెట్ కమిటీ పాలక వర్గానికి, సిబ్బందికి మరియు కోటగిరి మండల హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
జై.